నీడీ పీపుల్ కి సబ్సిడైజ్డ్ మీల్స్ ప్రొవైడ్ చేస్తే అలాంటివి మూతపడిపోవాలంటావా? అన్న క్యాంటీన్ లో మీల్స్ ఎంత? Five rupees. ఎంతసేపు పడుతుంది వెళ్ళి తిని రావడానికి? లంచ్ ఒక థర్టీ ఫార్టీ మినిట్స్, ట్రావెల్ ఒక twenty to forty minutes, and అక్కడ క్యూ ఉంటే మేబీ ఒక thirty forty minutes. So overall గా one and half to two hours పట్టచ్చు, depends on the crowd and traffic. అదే మీల్స్ బయట లేకపోతే నువ్వు వర్క్ చేసే చోట తినాలి అంటే ఎంత అవుతుంది? Hundred to one fifty rupees. ఇప్పుడు అంత మనీ నువ్వు ఖర్చు పెట్టుకోలేకే కదా, నువ్వు ఎఫర్ట్ చేయలేకే కదా అన్నా క్యాంటీన్కి వచ్చి తినాలని కోరుకునేది. అవును, మరి రోజు రోజుకి అలాంటి పరిస్థితులు ఇంకా పెరగాలి, పుష్కలంగా అన్నా క్యాంటీన్స్ ఇంకా బోలెడని రావాలి అని చెప్పి కోరుకుంటావా? లేదా అలాంటి అవసరం పడకుండా హ్యాపీగా అన్నా క్యాంటీన్స్ షట్ డౌన్ అయిపోవాలని చెప్పి కోరుకుంటావా? కరెక్ట్.
ఈ తింగరోడు ఏమంటున్నాడు, రావడానికి వెళ్ళడానికి వన్ ఫిఫ్టీ అవుతుందంట, ఎక్కడి నుంచో దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఖర్చు ఎక్కువ అవుద్దని అన్న క్యాంటీన్స్ మూసేయమంటున్నాడు. అంటే ఇప్పుడు ఎవరో పాపం ఎక్కడో దూరం నుంచి వచ్చే వాళ్ళకి ఇంకో వంద ఎక్స్ట్రా అవుతుందని దగ్గర ఉన్న వాళ్ళకి ఎందుకు అన్నా క్యాంటీన్ మూసేయాలంట. అలాంటి ఇలాంటి తింగరోళ్ళందరూ పాపం మా వై జగనన్నకి సపోర్ట్. ఇలాంటి వాళ్ళందరూ నమ్ముకుని జగనన్న పాపం పార్టీ నడుపుతున్నారు. చాలా కష్టమే. మరి దగ్గర ఇప్పుడు అన్నా క్యాంటీన్ అనేది ఉంటే దగ్గర ఉన్నోడు తింటాడు, దూరం ఉన్నోడు ఆ దగ్గరలో ఇంకో ఇంకో చోట ఎక్కడ ఉంటే అక్కడ తింటాడు. ఎవడో ఒకడు పాపం దూరం నుంచి రావాలకి ఆడికి వంద ఎంత అవుతుందంట, రాను పోను ఒక గంట వేస్ట్ అవుతుందంట. అందుకు ఐదు రూపాయలకి మంచి భోజనం పెట్టి అన్నం క్యాంటీన్ మూసేయాలంట వీడికి. ఇలాంటి ఎదవలందరూ సలహాలు ఇచ్చేసేవాళ్ళే గవర్నమెంట్కి. మళ్ళీ ఈడు ఏమంటాడు, అన్న క్యాంటీన్లు ఎక్కువ ఉండాలని కోరుకోవాలా లేదా అన్న క్యాంటీన్లు దాటి ఇంకా ఎక్కువ ఖర్చు పెట్టగలే జనం స్థాయిని పెంచగలగాలి అని చూడాలా అంటాడు. మరి ఇదే జగన్ అన్న సినిమా టికెట్లు పేదవాళ్ళకి అందుబాటులో తీసుకురావడానికి తగ్గించాడు, కానీ పేదవాళ్ళ రేంజ్ పెరగాలి, ఎక్కువ టికెట్ కొనుక్కునే స్థాయి జనానికి పెంచాలి అని చెప్పి జగనన్న మరి టికెట్ రేట్లు పెంచడానికి ఒప్పుకోవాలి కదా. మరి టికెట్ రేట్ల విషయంలో ఎందుకు జగనన్న మరి పేదవాళ్ళ కోసం అందుబాటులోకి తీసుకురావడానికి టికెట్ రేట్లు తగ్గించాలన్నాడు? ఫుడ్ మాత్రం ఐదు రూపాయలకి ఇవ్వకూడదంట. జనం స్థాయిని పెంచడానికి చూడాలి కానీ జనానికి తక్కువ రేటుకి కొనుక్కునేలా చేయకూడదంట. వీడు ఒక వర్గానికి ఇన్స్పిరేషన్. మళ్ళీ వైసీపీలో నెంబర్ వన్ తెంగరోడు.
ఒక యాప్ రిలీజ్ చేయబోతున్నాం. రాష్ట్రంలో ఎక్కడైనా కానీ ఎవరికైనా కానీ ఏ అధికారితో అయినా కానీ హెరాస్మెంట్కి ఎవడైనా లోన్ అయితే ఆ యాప్ లేకి పోయి యాప్ అడిగే క్వశ్చన్, నీకు ఏ రకంగా అన్యాయం జరిగింది అని, ఫలాని అధికారి నన్ను ఫలాని రకంగా ఫలాని వాడి ఇన్ఫ్లుయెన్స్లో నన్ను అన్యాయంగా నన్ను నా మీద కేసు పెట్టి నన్ను చిత్రహింస పెట్టినాడు అని చెప్పి ఎవడైనా కూడా యాప్ ద్వారా ఆ అధికారి పేరు దగ్గర నుంచి ఆయనకు జరిగిన ఏ పరిస్థితుల్లో ఆయన ఏ రకంగా ఇబ్బంది పడ్డాడు అనేది ఆయన చెప్పచ్చు. ఆయన దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే ఆ ఆధారాలు కూడా ఆయన అప్లోడ్ చేసే ఫెసిలిటీ కూడా కల్పిస్తూ ఉన్నాం. సో ఇంకో బటన్ నొక్కితే ఆయన కావాల్సిన ఆయన దగ్గర ఉన్న ఆధారాలు ఏదైనా ఉంటే ఆధారాలు కూడా ఆయన అప్లోడ్ చేయొచ్చు. ఆటోమేటిక్లీ ఆ కంప్లైంట్ మన డిజిటల్ లైబ్రరీలోకి వచ్చేస్తుంది. యాప్ ద్వారా మన డిజిటల్ లైబ్రరీ మన దగ్గర ఉన్న మన సర్వర్లలోకి మన డిజిటల్ లైబ్రరీలోకి వచ్చేస్తుంది. రేపొద్దున మనం ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ డిజిటల్ లైబ్రరీ మనం ఓపెన్ చేస్తాం. మనం వచ్చిన తర్వాత అవి ఓపెన్ చేసి ఎవడెవడైతే మన కార్యకర్తలను అన్యాయం చేసినాడో వాళ్ళందరినీ కూడా చట్టం ముందర ఏ రకంగా నిలబెట్టాలనో ఆ రకంగా నిలబెట్టించి అందరినీ కూడా సినిమా చూపించే కార్యక్రమం మాత్రం జరుగుతుంది.
ఈ మధ్య జగనన్న యాప్ ఒకటి కనిపెట్టాడు కనిపెట్టాడంట. ఆ యాప్ అంటే ఏంటంటే, ఎవరైనా సరే వైసీపీ వాళ్ళకి పోలీసుల నుంచి కానీ, ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ అఫీషియల్స్ నుంచి కానీ, లేదా ఎమ్మెల్యే కానీ ఎంపీల నుంచి కానీ, వేరే ఏ పొలిటికల్ లీడర్ నుంచి అయినా కానీ ఏదైనా ఇష్యూస్ కానీ ఎదురైతే, లేదా తప్పుడు కేసులు ఏమైనా పెట్టినా అంట, వాళ్ళకి ఏదైనా అన్యాయం జరిగితే ఆ యాప్లో రిజిస్టర్ అయితే, అంటే మా మీద తప్పుడు కేసులు పెట్టేస్తున్నారు, మమ్మల్ని బొక్కలు వేసేస్తున్నారు అని ఎవడైనా ఎవరికైనా అనిపిస్తే వాడు వెళ్ళి రిజిస్టర్ అయితే నెక్స్ట్ అంట జగనన్న గారు సీఎం అయిన తర్వాత ఆ కే ఆ యాప్ ఓపెన్ చేస్తారంట. ఫస్ట్ సీఎం అయిన వెంటనే ఫస్ట్ వెళ్ళి ఆ యాప్ ఓపెన్ చేస్తారంట. యాప్ ఓపెన్ చేసిన వెంటనే నోటిఫికేషన్లు వస్తాయంట. అప్పటి వరకు రావు. అప్పటి వరకు పాపం సైలెంట్గానే ఉంటారు గెలిచే వరకు. అది నెక్స్ట్ టర్మ్ అవ్వచ్చు, ఆ తర్వాత టర్మ్ అవ్వచ్చు. సో బేసిక్గా అట ఎప్పుడైతే ఒక టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్లో జగన్ గారు మళ్ళీ ఎప్పుడైతే సీఎం అవుతారో అప్పుడు ఆ యాప్ ఓపెన్ చేసిన వెంటనే ఆ నోటిఫికేషన్స్ వస్త అన్నీ వస్తాయంట. పాత నోటిఫికేషన్స్ అన్నీ, ఎవరెవరిని అన్యాయంగా కేసులు పెట్టి లోపలేస్తారో, ఎవరెవరిని పాత కేసులు తీసి వాళ్ళని అరెస్టులు చేశారో, మేబీ వాళ్ళు గంజాయిలు కాసు ఉండొచ్చు, ఏదైనా కాసు ఏదైనా చేసి ఉండొచ్చు, ఎన్నైనా తప్పులు చేసి ఉండొచ్చు. బట్ మొత్తానికి అయితే వాళ్ళ మీద కేసులు పెట్టి లోపలేసి ఉండొచ్చు, లోపలేసి ఉండాలి వాళ్ళని. సో వీళ్ళందరినీ చెక్ చేసంట వీళ్ళందరికీ కోర్టుకి కోర్టులో న్యాయం జరిగేలా చేస్తారంట. అంటే నాకు అర్థం కాని విషయం ఏంటంటే, కోర్టులో న్యాయం జరిగేలా చేయడానికి జగన్ గారు సీఎం అవ్వాల్సిన అవసరం లేదు కదా. ఇప్పుడున్నా కూడా కోర్టుకు వెళ్ళి నిజంగా తప్పు చేయకపోతే లీగల్గా పోరాడచ్చు. బట్ జగన్ గారు ఏంటంటే మా ప్రస్తుతానికి ఆ కార్యకర్తలకు ఏం చెప్తున్నారంటే, సీఎం అయ్యే వరకు నేను ఏం అడగద్దు, నేను సీఎం అయ్యాకనే నేను యాప్ ఓపెన్ చేసి చూస్తాను, ఈ లోపు ఏం జరిగినా సరే నన్ను ఇబ్బంది పెట్టద్దు, నేనేమీ చేయలేను, ప్రస్తుతం నా పరిస్థితి బాగాలేదు అంటున్నారు జగన్ గారు. సో పాపం ఆ వైసీపీ వాళ్ళు కొంచెం అర్థం చేసుకోండి, ఈ లోపు జగన్ గారిని ఏం అడగకూడదంట. ఓన్లీ జగన్ గారు సీఎం అయిన వెంటనే మాత్రం యాప్ ఓపెన్ చేస్తారంట. యాప్ ఓపెన్ చేసి అప్పుడు స్టార్ట్ చేస్తారంట వన్ బై వన్ ఎవరెవరికి ఎక్కడ అన్యాయం జరిగిందని. కానీ ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే, నేను ఎప్పుడూ చూస్తాను జగన్ గారు ఎప్పుడైనా ఒక్కటైనా జనానికి పనికొచ్చేది అంటే ప్రస్తుతం ఉన్న పథకాలు ఏమైనా పనిచేయట్లేదా, పథకాల వల్ల ఏమైనా ఇబ్బంది పడుతున్నారు, ఇంకా ఏమైనా కొత్త పథకాలు తీసుకురావాలా, దానికి సంబంధించిన అప్లికేషన్స్ యాప్స్ ఏమైనా తీసుకొస్తారేమో చూస్తే ఎంతసేపు పాపం వాళ్ళ కార్యకర్తల్ని ఎవరెవరు కేసులు పెట్టేస్తున్నారు, ఎవరెవరు లోపలేస్తున్నారు, ఎవరెవరు లోపలికి వెళ్ళిపోతున్నారు, ఇవన్నీ వీళ్ళని కాపాడుకోవడమే సరిపోతుంది. తప్పులేదు, కార్యకర్తలను కాపాడుకోవాలి. ఎందుకంటే ప్రస్తుతం వైసీపీలో ఉండడానికి చాలామంది భయపడుతున్నారు. ఎందుకంటే గతంలో వాళ్ళు చేసిన ఏ అయితే ఉన్నాయో అన్నీ తిరిగి కొట్టేస్తున్నాయి ఆల్రెడీ. సో ప్రస్తుతం వైసీపీలో ఉన్న వాళ్ళు భయపడుతున్నందుకు కొంచెం ధైర్యం ఇవ్వడానికి ఇలాంటి యాప్లు గీప్లు ఏమిటి తీసుకురావాలి తప్పదు పాపం జగన్ గారికి. ఆ విషయంలో పాపం జగన్ గారిని ఏం అనలేము. కానీ ఇక్కడ బాధాకరమైన విషయం ఏంటంటే మళ్ళీ జగన్ గారు ఎప్పుడు సీఎం అవుతారు అనేది క్వశ్చన్. అంటే ఈ లోపు మనం ఎంతసేపు ఇప్పుడు టెన్ ఇయర్ ఇప్పుడు డెమోక్రసీ కదా, వెంటనే నెక్స్ట్ వీళ్ళు వీళ్ళు ఇప్పుడు కూటమి ప్రభుత్వం మళ్ళీ వెంటనే జగన్, ఆ తర్వాత మళ్ళీ కూటమి, ఇలా చెప్పలేం కదా. మేబీ టెన్ ఇయర్స్ అవ్వచ్చు, ఫిఫ్టీన్ ఇయర్స్ అవ్వచ్చు. ఈ ఫిఫ్టీన్ ఇయర్స్ పాపం ఈ యాప్ ఈ కంప్లైంట్స్ అన్నీ ఎక్కడ దాస్తుంది ఆ డేటాబేస్? మేబీ ఇప్పుడు వైజాగ్లో ఒక ఏఏ సెంటర్ వస్తుంది, మేబీ అక్కడ ఏమన్నా ఆ డేటాబేస్ ఏమైనా ఇంటిగ్రేట్ చేసుకుంటారేమో మరి జగన్ గారి ఐడియా. సో చూద్దాం మరి ఆ యాప్ ఎంతవరకు తట్టుకోగలదో, ఈ కంప్లైంట్స్ అన్నీ మరి స్టోర్ చేసి మరి జగన్ గారు ఎప్పుడు ఓపెన్ చేస్తారో.
పాపం ఈలోపు ఆ వైసీపీ కార్యకర్తలు పడ్డ ఇబ్బందులకి వాళ్ళేయో పాపం ఏ గంజాయి కేసులను, ఏయో దొంగ బియ్యం కేసులను ఏయో పాపం లోపలికి వెళ్ళిపోతున్నారు. పాపం ఈలోపు జగన్ గారు ఏమైనా సాయం చేస్తారంటే ఆయనేమో సీఎం అయ్యాకనే యాప్ ఓపెన్ చేస్తా అంటున్నారు. సో చూద్దాం మరి. కానీ విచిత్రం ఏంటంటే జగన్ గారు ఏదో పాపం యాప్ అంటే పెట్టారు, కానీ ఆ యాప్లో ఎక్కువ వైసీపీ లీడర్స్ వల్ల ఇబ్బంది పడిన విషయాలు ఎక్కువ మంది అప్లోడ్ చేస్తున్నారంట. అంటే వైసీపీ గత ఎమ్మెల్యేలు కావచ్చు, లేదా ఇంకా ప్రస్తుతం గెలిచిన పదకొండు మంది ఎమ్మెల్యేలు ఎవడో కూడా చిన్న చిన్న లీడర్స్ ఉంటారు కదా, లోకల్ లీడర్స్, వాళ్ళ వల్ల ఇబ్బంది పడిన జనం కావచ్చు, వీళ్ళందరూ వైసీపీ వాళ్ళ మీద కంప్లైంట్స్ ఎక్కువ ఉన్నాయంట. పాపం జగన్ గారు ఏదో ఈ టీడీపీ మీద, janasena మీద, లీడర్స్ మీద కంప్లైంట్స్ ఇస్తే వాళ్ళందరినీ గుర్తుపెట్టుకుని కక్ష తీర్చుకుందాం, పగ సాధించుకుందాం అని జగన్ గారు చూస్తుంటే పాపం ఇంతకీ వైసీపీ వాళ్ళ మీద ఎక్కువ కేసులు కంప్లైంట్లు రిజిస్టర్ అవుతున్నాయంట. చాలా దారుణం. మరి చూడండి, జనాలు కూడా కొంచెం పాపం మరీ జగన్ గారి మీద ఆయన కనిపెట్టిన యాప్లో ఆయన మీద ఆయన పార్టీ వాళ్ళ మీద కంప్లైంట్లు చేస్తే పాపం ఆయన యాప్ ఓపెన్ చేశాక ఆయన మీదే లిస్ట్ చూసుకుంటే బాగోదు. సో జగన్ గారిని జగన్ గారి వైసీపీ పార్టీకి సంబంధించిన వాళ్ళని వదిలేసి మిగతా వాళ్ళ మీద ఏమైనా ఉంటే చిన్న చిన్న కంప్లైంట్లు రిజిస్టర్ చేస్తే బెటరు. మన జగన్ గారు ఎప్పుడైతే ఆయన సీఎం అయినప్పుడు యాప్ ఓపెన్ చేస్తారో అప్పుడు ఆయన యాక్షన్ తీసుకోవడానికి ఉంటుంది. సో అది మరి చూద్దాం. సో జాగ్రత్తగా కంప్లైంట్స్ అయితే రిజిస్టర్ చేయండి జగన్ గారి కోరిక మేరకు. అండ్ ప్రశ్న జాంకే వచ్చాడు.
పాటించండి, మీరు తెలుగుదేశం పార్టీతో అంటగాగండి, that's not a problem. కానీ మీ కార్యకర్తలని రక్షించుకోవాల్సిన బాధ్యత మీదే. I'm not talking about Kandukur incident. నేను కందుకూరు ఇన్సిడెంట్ గురించి మాట్లాడట్లా, అది ఇద్దరు వ్యక్తుల మధ్య వైరం. కానీ ఇక్కడ ఒక రాజకీయ పార్టీలో ఉండే నాయకులు ఇంకో రాజకీయ పార్టీ కార్యకర్తలని ఇబ్బంది పెడుతున్నప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తనో లేకపోతే ysrcp కార్యకర్తనో కాదు, మీ janasena కార్యకర్తను అతను ఇబ్బంది పెడుతున్నాడు. మరి ఇట్లా ఇబ్బంది పెడుతున్న నాయకులని, అది తెలుగుదేశం పార్టీ నాయకులు మీ క్యాడర్ని ఇబ్బంది పెడుతున్నప్పుడు why are you not responding? At least ఒక కమిటీ వేసి, తెలుగుదేశం పార్టీ నుంచి ఒకరిని, మీరు మీ పార్టీ నుంచి ఒకరిని, ఒక న్యూట్రల్ వ్యక్తిని ఒకరిని పెట్టి ఒక కమిటీ వేసి, పొత్తులో ఒక కమిటీ పెట్టి ఇలాంటివన్నీ గ్రీవియన్స్ లాగా పెట్టి ఎందుకు మీరు చేయలేకపోతున్నారు? This is a humble suggestion for you sir, this is humble suggestion for you.
ఈ ప్రశ్న గడికి ఇప్పుడు ఇప్పుడు జనసేనలో బోల్డ్ ఉంటాయి, పార్టీ అన్నాక నువ్వు బోల్డ్ ఉంటాయి, లోపల లోపల అంతర్గత విషయాలు బోల్డ్ ఉంటాయి. వీడికి ఎందుకు ఇప్పుడు జనసేనలో ఎవరో అసహనంగా ఉన్నారు, నీకెందుకురా? నిన్నెవడు నిన్ను ఎవడైనా అడిగాడా janasena ఎలా పార్టీ ఎలా నడపాలో నిన్ను అడిగాడా? వీడికి వీడు వైసీపీలో కూడా బోల్డ్ మంది బోల్డ్ ఇష్యూస్ ఉంటాయి, పార్టీ లోపల అంతర్గత విషయాలు బోల్డ్ ఉంటాయి, టీడీపీలో కూడా అంతర్గత విషయాలు బోల్డ్ ఉంటాయి, ఇవన్నీ వచ్చి సలహాలు ఇస్తున్నాడు. janasena మటుకు మాత్రం ప్రతి ఒక్కడు వచ్చేసి pawankalyan గారికి పార్టీ ఎలా నడపాలి, కార్యకర్తలను ఎలా హ్యాపీగా ఉంచాలి, ఎలా లీడ్ చేయాలి, ఒక పొలిటీషియన్గా ఎలా ఉండాలి, పొలిటీషియన్గా ఎలా బిహేవ్ చేయాలి, ప్రతి ఒక్కడు pawankalyan గారి విషయంలో మాత్రం సలహాలు ఇచ్చేద్దాం చూస్తూ ఉంటాడు. ఈ ప్రశ్న గారికి ఎందుకు? ఈడేదో ప్రశ్నలు అడుక్కోకుండా ఈడొచ్చి janasena party ఎలా నడపాలి, కార్యకర్తలను ఎలా హ్యాపీగా ఉంచాలి అని ఈడు చెప్పేస్తున్నాడు సొల్లు. ఈడు వారానికి ఒకసారి ప్రకాష్ రాజ్ గారి దగ్గరికి వెళ్ళి pawankalyan ఏమైనా తిడితే అది ఆయన యూట్యూబ్ ఛానల్లో చేసుకుంటాడు వీడు. అంటే ఎప్పుడెప్పుడు ఎవరు pawankalyan గారిని విమర్శిస్తారా అది పట్టుకుని గడిపేద్దాం అని చూసిన బాపతీడు ఈడు pawankalyan గారికి సలహాలు ఇచ్చేస్తున్నాడంట, పార్టీ ఎలా నడపాలి, పార్టీ కార్యకర్తలను ఎలా కాపాడుకోవాలి. ఈడు ఈ జాంకే.
సో ఇలాంటి వాళ్ళు అందరూ ఉన్నారు. వీడు ఒకడనే కాదు, ఇంకా చాలామంది ఉన్నారు. ఎవడెవడో వస్తాడు, సలహాలు ఇచ్చేస్తాడు. ఒకటి గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే pawankalyan గారికి వీళ్ళు వీళ్ళందరి బాధ ఏంటంటే tdp janasena విడిపోతే ఏదో గొడవలు పెట్టి లోకల్ లోకల్లో లీడర్స్ మధ్య గొడవలు పెట్టేసి అది పై స్థాయి వరకు వెళ్ళి chandrababu నాయుడు గారికి pawankalyan గారికి గొడవలు వచ్చేసి వీళ్ళిద్దరు విడిపోతే హ్యాపీగా పాపం మా జగన్ అన్న వచ్చేస్తారు మళ్ళీ సీఎం అని ఆశపడిపోతున్నారు వీళ్ళు. కానీ బాధాకర విషయం ఏంటంటే pawankalyan గారు ఫుల్ క్లారిటీతో ఉన్నారు. ఆయన విడి విడివిడిగా పోటీ చేసామా గెలవడం చాలా కష్టం, అండ్ జగన్ వచ్చాడు, జగన్ గారు మళ్ళీ సీఎం అయిపోవడం చాలా ఈజీ అది విడిపోతే అని చెప్పి ఫుల్ క్లారిటీతో ఉన్నారు. సో ఈ బచ్చాగాళ్ళు, ఈ ప్రశ్నగాళ్ళు, ప్రకాష్ రాజ్ లాంటి వాళ్ళు ఎన్నైనా చేసుకునే ఉండే tdp janasena ఎప్పుడైతే pawankalyan గారు chandrababu గారు అంత క్లారిటీతో ఉన్నారో విడిపోయే ఛాన్సే లేదు. ఇంకో పది పదిహేను ఏళ్ళు chandrababu నాయుడు గారు ముఖ్యమంత్రి అని pawankalyan గారు చెప్తున్నప్పుడు పార్టీలో ఇష్టం ఉన్న వాళ్ళు ఉంటారు, ఇష్టం లేని వాళ్ళు వెళ్ళిపోతారు. కానీ ఆ రెండు పార్టీలు మాత్రం కలిసి అలాగే ఉంటాయి, అందులో ఎలాంటి డౌట్ లేదు. సో ఈ విఫల ప్రయత్నాలు వదులుకుని జనానికి ఉపయోగపడేది ఏమైనా చేస్తే మంచిదన్న ఉద్దేశం.
ఆ డేటా సెంటర్ అంటే ఏంటో సింపుల్ గా మనం చెప్పాలంటే అదొక గోడౌన్ లాంటిది. అంటే మొత్తం అరేంజ్మెంట్లు చేసేసి బయటికి వెళ్ళి ఓ తాళం వేసి బయట బయట ఒక గూర్ఖాన్ని కూర్చోబెట్టేస్తే గోడౌన్ పని అయిపోద్ది. ఈ డేటా సెంటర్ అనేది గోడౌన్ లాంటిది.
ఏ ఊరు నుంచి వస్తున్నారు?
జమ్మలమడుగు.
ఈ సాక్షి వీళ్ళు మారరు కదా. వీళ్ళు ఏమంటున్నారంటే డేటా సెంటర్ అనేది ఒక గొడవ లాంటిది, అందులో ఈ ఉద్యోగాలు ఏముంటాయి, సెక్యూరిటీ ఒకడు, మెయింటెనెన్స్ ఒకడు, ఇద్దరు ముగ్గురు తప్ప. అంటే ఇక్కడ ప్రాబ్లము ఎంతమంది ఉద్యోగాలు అన్నీ కాదు. ఇప్పుడు ప్రభుత్వం అనుకునేది ఏంటంటే ఒక ఎకో సిస్టమ్ క్రియేట్ చేయాలి, ఒక IT సంబంధించింది కానీ, ఒక సెక్యూరిటీ సంబంధించింది కానీ, ఒక ఇప్పుడు డేటా సెంటర్ అంటే వస్తే దానికి రిలేటెడ్గా ఇప్పుడు దీన్ని ఉపయోగించుకునే వేరు వేరు కంపెనీలు కానీ, టెక్ కంపెనీలు కానీ, ఈ సర్వీసెస్ యూస్ చేసుకునే వేరు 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 కంపెనీలు కానీ వచ్చే అవకాశం ఉంది. సో ఇక్కడ వీళ్ళు ఏంటంటే ఒక ఎకో సిస్టమ్ బిల్డ్ చేద్దాం ట్రై చేస్తున్నారు. అంతేగాని ఇప్పుడు ఒక డేటా సెంటర్ కట్టేసి వెయ్యి వెయ్యి నుంచి ఇరవై వేలు జాబ్లు వచ్చేస్తున్నా ఎవరు చెప్పట్లేదు. ఒక డేటా సెంటర్కి చాలా లిమిటెడ్ జాబ్స్ ఉంటాయి, మహా అయితే ఒక రెండు వందలు జాబ్స్ ఏమో ఉంటాయేమో ప్రస్తుతం ఉన్న కెపాసిటీ ఏదైతే కడుతున్నారో వైజాగ్లో, అంతకు మించి అయితే జాబ్స్ ఆ పర్టికులర్ డేటా సెంటర్లో ఉండకపోవచ్చు. కానీ ఈ డేటా సెంటర్ని బేస్ చేసుకుని ఎప్పుడైతే ఒక world number one Google company ఒక డేటా సెంటర్ అనేది వైజాగ్ వచ్చి ఇక్కడ పెడుతుందంటే ఇక్కడ ఒక IT eco system build అవుతుంది. దీన్ని దీన్ని చూసి ఇంకో రెండు మూడు కంపెనీలు వస్తాయి, ఇంకో రెండు మూడు చిన్న చిన్న కంపెనీలు వస్తాయి. ఈ డేటా సెంటర్ని యూజ్ చేసుకుని సర్వీసెస్ యూజ్ చేసుకుందాం అనే కంపెనీలు ఇంకొక రెండు మూడు వస్తాయి. ఇప్పుడు ఆల్రెడీ కాగ్నిజెంట్ వస్తుంది అంటున్నారు, టీసీఎస్ టాటా కంపెనీ వస్తుంది అంటున్నారు. సో ఇదేంటంటే ఇది ఒక ఎకో సిస్టమ్ బిల్డ్ చేయడం. ఈ బ్యాచ్కి ఏం తెలుసు, చేపల మార్కెట్లు, రొయ్యల మార్కెట్లు, వీళ్ళు తీసుకొచ్చే బ్యాచ్కి ఈ ఎకో సిస్టమ్లు, ఐటీలు, డేటా సెంటర్లు ఇవన్నీ ఏం తెలుస్తాయి పాపం. వీళ్ళ నుంచి మనం ఎక్కువ ఎక్స్పెక్ట్ చేయకూడదు. గతంలో మనం వైసీపీ వాళ్ళు ఏం తీసుకొచ్చారో మనందరికీ తెలుసు.
చేపలు రొయ్యలకు సంబంధించిన షాప్స్ కూడా వస్తాయి అని చెప్పి బహుశా ఎవ్వరం కూడా ఊహించిండం. ఫ్రెష్గా ఉన్న ప్రాన్స్, ఫ్రెష్గా ఉన్న చేపలు కూడా, చేపలు రొయ్యలు ఇటువంటి అన్నీ కూడా అమ్మే కార్యక్రమం.
ఈ చేపలు, ఫిష్లు పాపం గబుక్కునీళ్ళకి డేటా సెంటర్లు, ఈ నెట్వర్కింగ్, సైబర్ సెక్యూరిటీ, వైర్లు, కేబులింగు, సముద్రం అంటే పాపం వీళ్ళకి గబుక్కుని అర్థం కాదు.
నేను గర్వంగా వెళ్ళి నిలబడగలను. రామాయపట్నం పోర్టుకి సంతకం పెట్టింది నేను అని, బందర్ పోర్టు నిర్మాణం మొదలుపెట్టింది మేము, పర్మిషన్స్ ఇచ్చింది మేము, సంతకం పెట్టింది నేను. వెళ్ళి గర్వంగా నిలబడి చెప్పగలను, బందర్ పోర్టు నా హయాంలో మేము నిర్మాణం చేయగలిగామని. మూలపేట పోర్టు దగ్గర నిలబడగలను, భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ దగ్గర నిలబడగలను, అదానికి ఇచ్చినటువంటి డేటా సెంటర్కి ఇచ్చినటువంటి సైట్ దగ్గర నిలబడగలను, శ్రీ సిటీలో క్యాడ్బరీ కంపెనీ దగ్గర నిలబడగలను, లేదా బ్లూ స్టార్ ఏసీ కంపెనీల దగ్గర నిలబడగలను, Panasonic, Lloyd, T C L company manufacture చేసినటువంటి ఈ టీవీ ప్యానల్స్ మ్యానుఫ్యాక్చర్ చేసేటువంటి టీసీఎల్ కంపెనీ దగ్గర నిలబడగలను, సన్నీ ఓపోటెక్ అనేటువంటి ఈ కెమెరా లెన్స్ తయారు చేసినటువంటి కంపెనీ దగ్గర, హీరో మోటార్ కంపెనీ దగ్గర. చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు ఎక్కడ నిలబడగలవు?
చెప్పరా, నీ ఇష్టం వచ్చినట్టు చెప్పు, నేను వింటూ కూర్చుంటాను ఇక్కడ.
ఇలా మన కోడిగుడ్డు అన్న వచ్చి ఏమంటున్నాడంటే ఎక్కడెక్కడో నేను ఏయో తీసుకొచ్చాను, అన్ని శంకుస్థాపనలు తీసుకొచ్చాను, నేనే చేసేసాను అన్నీ అంటున్నాడు మన కోడిగుడ్డు అన్న. సరే నుంచో అన్న, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నుంచో, ఎవరు వద్దన్నారు. కానీ అన్నీ సాక్షిలో అంటే తెంగరోళ్ళు సాక్షి ఒకటే చూసి ఇంక వేరే ఛానల్ చూడకుండా ఉంటారు. కానీ మిగతా జనం అలా కాదు కదా, అందరికీ అన్నీ తెలుసు. గూగుల్ ఓపెన్ చేస్తే అన్నీ వచ్చేస్తాయి. నువ్వేం తెలిసి చెప్పు అన్నీ కూడా ఆల్రెడీ chandrababu నాయుడు గారి టైంలోనే ఇవన్నీ శంకుస్థాపనలు స్టార్ట్ చేసింది ఆయన, ఇనిషియేటివ్ తీసుకొచ్చింది ఆయన. ఆ తర్వాత నువ్వు వెళ్ళి ఫోటోలు తీసుకెళ్ళి జగన్ అన్న గారు మళ్ళీ రీ శంకుస్థాపన చేసి చేసి ఇంచుమించు రెండు మూడు సార్లు చేసినట్టున్నారు జగన్ గారు ఆ భోగాపురం ఎయిర్పోర్ట్కి. సో ఇలాంటివన్నీ ఆల్రెడీ చేసినవి మీరు చేసేసి ఫోటోలు తీసుకుని మేము తీసుకొచ్చాం అంటే అది జనం తింగరోళ్ళు కాదు కదా. ఇంకా సాక్షి ఒకటే చూసేవాళ్ళంటే మీ తింగరి కబుర్లు నమ్ముతారు. కానీ ఈ కోడిగుడ్డ అని చెప్పేది కూడా ఇంకా ఎవరైనా నమ్ముతున్నారంటే పాపం ఇంకా జాలేస్తుంది అంతే. ఇంకా వాళ్ళని చూసి ఏదైనా వస్తుందంటే ముందు ఎంకరేజ్ చేయాలి కదా ఫస్ట్. అదేమి రాష్ట్రానికి దేశానికి నష్టం కలిగించేది కానప్పుడు వీళ్ళు కనీసం ఎంకరేజ్ చేయడానికి కూడా బాధలు వచ్చేస్తున్నాయి ఈ వైసీపీ బ్యాచ్. సరే చూద్దాం, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. జై హింద్.